Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే యాభై తొమ్మిది అంగుళాలు సైజు కలిగిన మా కపిలావు పండంటి కపిల పేదోడకి జన్మనిచ్చింది. ఈ కపిలావు మంచి బాడీ, మంచి మోపురం, మంచి తలకట్టు కలిగి ఉంది. కపిలావులు అనేది మన ఒంగోలు జాతి ఆవుల్లో రేరుగా ఉంటాయి. మన ఒంగోలు జాతి ఆవుల్ని మనం ఎలా అయితే పోషణ చేస్తామో ఒంగోలు జాతి ఆవుల్లో కూడా ఒకటి రెండు కపిలావులు కానీ పెంచుకుంటే మందకంత దిష్టి లేకుండా ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. మా కపిలావుకి దూడ పుట్టిన వెంటనే లేచి దానిపైన ఉన్న మామిపొర జిగురు పదార్థాన్ని ఆవు శుభ్రంగా నాకేసింది. అలా ఎప్పుడు ఆవు దూడని నాకుతుందో దీని వలన ఆవు దూడ ఒళ్ళంతా బాగా ఆరిపోతుంది. అప్పుడు లేచి నిల్చుకొని పాలు తాగడానికి ఆవు దూడ అనేది ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఈ కపిల పేదూడ semen నెంబర్ విషయానికి వస్తే tb double zero one అనే కపిల ఆంబోతికి ఈ పేదూడ ఈ ఆవుకి జన్మించింది. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే T B double zero one lam farm bull. T B double zero one semen straw semen straw పైన కూడా lrs lam ఫారం అని ఉంటుంది. ఆవు దూడ మొదటిగా తల్లిపాలు జున్ను పాలు తాగడానికి వదలాలి. ఒక అరగంటలో దూడ నిల్చొని పాలు తాగడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ దూడ అటు ఇటు వెళ్తుంటే మనం దానికి రొమ్ము పట్టిగా ఇస్తే దూడ అనేది సప్పరించి ఆ తీపుకి రుచి మరిగి దూడ అనేది తల్లికాడ పాలు తాగుతుంది. ఆవు దూడకి మొట్టమొదటిసారిగా ఇచ్చే అతి ముఖ్యమైన ఆహారం జున్ను పాలు. ఆవు దూడ పుట్టిన తర్వాత మూడు నుండి ఏడు రోజుల వరకు తల్లికి జున్ను పాలు ఉంటాయి. ఆవు జున్ను పాలు ఆవు దూడకి పోషకాలు, ద్రవాలు, విటమిన్లు అందించి శక్తిని సమకూరుస్తాయి. మా కపిలావు పేరు చంద్రకళ. మా చంద్రకళ గోమాతతో దాని పక్కనే నేను నిల్చొని దిగిన ఫోటాస్ ఇవి.
దూడ తల్లి కాడ ఎప్పుడు జున్నుపాలు పుష్కలంగా తాగుతుందో అప్పుడు దూడ యాక్టివ్గా ఉంటుంది. దూడకి మొదటి మూడు రోజులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం దాని తాగనన్ని పాలు తాగించాలి. ఆవు దూడ జున్ను పాలు తాగిన వెంటనే పేడ వేస్తుంది. అప్పుడే పుట్టిన లేగదూడ మొదటిసారిగా వేసిన పేడ పదివేల రూపాయలు కూడా ఎక్కడా దొరకదు. అది బ్లడ్ క్యాన్సర్కు అత్యుత్తమ ఔషధం. పిడుసుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఆవు దూడ మొదటిసారి పేడ వేయగానే ఆవు దానిని తినివేస్తుంది. అందువలన అది దొరకడం చాలా కష్టం. మా చంద్రకళ గోమాత కూతురు పేరు నేను చైత్ర అని పెట్టాను. చైత్రతో నేను దిగిన ఫొటోస్ ఇవి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.